ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల ముప్పై రెండో భాగం మహర్షి బోధ కొనసాగుతోంది. విచారణ ఎలా చేయాలో, ఎలా సాగాలో చెప్తున్నారు మహర్షి. అంటున్నారు మహర్షి, రామా, ఎవరికి ఏ దశలో ఎక్కడ ఏ పదార్థం తాలూకు జ్ఞానం కలుగుతూ ఉన్నా ఆ మేరకు అతనిలో కలుగుతున్న జ్ఞానం అంతా కూడాను పరమాత్మ తాలూకు జ్ఞానమేనని గ్రహించు. ఏ జ్ఞానమైనా సరే, ఎవడు ఎక్కడి నుంచి ఏ జ్ఞానాన్ని పొందినా అది పరమాత్మ జ్ఞానమే. ఇది గొప్ప సర్వాద్వై సర్వాద్వైత భావన అన్నమాట ఇది. ఇప్పుడు మనకేమనిపిస్తుంది? నా జ్ఞానం తక్కువది, మరొకరిది ఎక్కువ అనే భావన రాదు. నా జ్ఞానము పరమాత్మ జ్ఞానమే, ఆ జ్ఞానము పరమాత్మ జ్ఞానమే అనేటువంటి ఆ సమత్వ బుద్ధి వస్తుంది. అప్పుడు ఏంటంటే నాలో ఉన్న పరమాత్మ నీలో ఉన్న పరమాత్మ ఒకటే అనేటువంటి ఆ అద్వైత భావన వైపుగా మనసు పరుగులు తీస్తుంది అనమాట. ఇప్పుడు పరమాత్మ అంశ ఒక్కరి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క అంశం ఉన్నదనమాట. మమై వాంసో జీవలోకే అంటాడు ఆయన పదిహేనవ అధ్యాయంలో. నా అంశే, నా సనాతనమైనటువంటి నా అంశే ప్రతి ఒక్క జీవిలోనూ ఉందయ్యా. మీరందరూ జీవులు జీవులు అనేటువంటి జీవులు అన్నట్లో ఉన్నది నా అంశే, నేనే వెలుగుతున్నాను. నువ్వు ఎక్కడి నుంచో పుట్టలేదు, ఏ కోతి నుంచో భూమి నుంచో మట్టి నుంచో ఆకాశం నుంచో పుట్టలేదు. శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్ర అంటుంది వేదం. మీరందరూ నా నాలోంచి వచ్చిన నా అంశలు. అంశ అంటే మళ్ళీ భాగం అని కాదు అక్కడ అర్థం. ఇప్పుడు ఘటాకాశం మహాకాశం, మహాకాశంలో ఘటాకాశం ఉంది అంటే ఘటాకాశం వేరు అనేది కాదు అక్కడ. ఘటం అనే ఉపాధి దృష్ట్యా చూస్తే అది ఘటం, ఆ ఉద్దేశం చూసినప్పుడు అంతేగాని మహాకాశము ఘటాకాశానికి వేరుగా లేదు అనే అనే భావన మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఒక్కొక్కరి దగ్గర ప్రతి జీవి దగ్గర ఉన్నటువంటి అంశ ఏది అంటే పరమాత్మ, పరమాత్మ అంశే, అదే జీవభావం. ఆ జీవభావము అన్ని జీవులలో అలాగా పేలుకొని వెలుగుతూ ఉందన్నమాట. రెండవది లేదు ఇక్కడ, ఉన్నది అద్వైతమే, భేదం అనేది ఎక్కడా లేదు. అంతా కూడాను ఆ చైతన్యం యొక్క ఆ చైతన్యమే అంతా పరుచుకుని ఉన్నది.
అసంపూర్ణం లేదు, ఇక్కడ అంతా పరిపూర్ణమే. కాబట్టి ఈ విధంగా పరుచుకున్నటువంటి జ్ఞానాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. సర్వత్రా వ్యాపించి ఏకరూపమైనటువంటి జ్ఞానమే ఆ భగవత్ తత్వమే అన్నింటా ఉన్నదనేటువంటి భావన రావాలి. ఈ విధంగా రావాలయ్యా విచారణ అంటున్నాడు వశిష్ఠ మహర్షి. వెంటనే రాము రాముల వారి ప్రశ్న, మరి అలా అలా సర్వత్రా అలా పరుచుకున్నటువంటి ఆ ఏక ఏకంగా ఉన్నటువంటి ఆ తత్వం మనకెందుకు గుర్తుకు రావడం లేదండి గురువు గారు అంటున్నాడు. నిజమే, బాగానే ఉంది మీరు చెప్తున్నారు. మన చుట్టూతా అంతా కూడాను ఏకరూపంగా సమంగా సర్వగతంగా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వం మనకు ఎందుకు అనుభవానికి రావటం లేదు, మనకెందుకు గుర్తు రావటం లేదు అంటున్నాడు శ్రీరామచంద్రమూర్తి. ఇలా ఇట్లా అంశాలు అంశాలుగా జీవులుగా అక్కడక్కడ ఖండఖండాలుగా ఉండకపోతే అసలైన అఖండ స్వరూపాన్ని మనం ఎందుకు పట్టులే పట్టుకోలేకపోతున్నాం? మా అఖండమైన ఆ స్వరూపాన్ని మనం ఎందుకు ఈ యొక్క జీవుడు ఎందుకు పట్టుకోలేకపోతున్నాడు అంటున్నాడు రాముడు. వశిష్ఠుడు సమాధానం చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, రామా, నీ మనసు ముక్కగా ఉంది అంశయ్యా, ఖండమైపోయింది అది. ఖండాలు ఏం చేయాలి, ఈ ఖండ ఖండంగా ఉన్నవి అఖండాన్ని పట్టుకోలేకపోతున్నాయి. అది అఖండం, ఖండం లేనిది అది. నీదేమో ఖండం. ఈ ఖండము అఖండాన్ని పట్టుకోలేకపోతుంది. కాబట్టి ఈ ముక్కలు ముక్కలుగా అయినందువల్లనే అఖండ ఈ ఖండాలు అఖండమైన పరమాత్మను పట్టుకోలేకపోతు పోతున్నావయ్యా. మళ్ళీ రాముడు, అందుకే మహర్షి నేను అడుగుతున్నాను, ఆ బలహీనత ఎందుకు వచ్చింది, పట్టుకోలేని బలహీనత ఎందుకు వచ్చింది దానికి నాకు వివరించండి అంటున్నాడు రాముల వారు. ఎందుకో చెప్పేదా రామయ్య, ఈ మనసు ఎప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని ఖండ ఖండమైన వాటి వెంట పరిగెత్తూ ఉంటుంది. నాకు ఇది కావాలి, మమ్మ అన్నింటితోనూ ఆ మమత్వాన్ని, మమ నాది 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 అనుకుంటూ ఆ బంధాన్ని ఏర్పరచుకుంటూ పోతుంది. ఒక్కొక్క ముక్కలు ముక్కలుగా ఇది ఒక్కొక్క దాంతో ఒక్కొక్క ఒక్కొక్క ఆ విషయంతో ఆ బంధాన్ని ఏర్పరచుకుంటుందయ్యా. ఎప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని వాటి వెంట పరుగులు పెడుతూ ఉంది. అఖండం వైపు పరిగెత్తడం లేదు, ఇది ఖండం వైపు పరిగిస్తోంది. ఇది ఖండఖండమైనటువంటి తాత్కాలికమైనటువంటి ఐహిక సుఖాల వైపు పరిగెత్తూ ఉండడం వల్ల అఖండాన్ని పట్టుకోలేకుండా ఉంది. అందువల్ల ఇది ఏమవుతుంది, ఖండ ఖండంగా అవుతుంది. కాబట్టి వచ్చిన చిత్తంతా చిక్కంతా మనకు దేని దేని వల్ల వస్తుందంటే మనసు వల్లేనయ్యా. ఈ మనసే మనకి ఇన్ని అవస్థలు తెచ్చిపెడుతుంది. పరమాత్మ సర్వత్రా వ్యాపించి ఉన్నాడు, అయినా మనకి స్ఫురించడం లేదు అనంటే ఇదంతా కూడా ఈ మనసు యొక్క మాయాజాలం. మన మనస్సు ఎందుకో బలహీనమయ్యింది, పట్టుకోలేకపోతుంది ఆ పరమాత్మని. అఖండంగా వ్యాపించి ఉన్న పరమాత్మని మన మనసు పట్టుకోలేకుండా ఉంది.
సరే, ఇప్పుడు ఎక్కడో దూర దూరంగా ఉన్నాడు, ఏ కొండ గుహలోనో హిమాలయ పర్వతంలో ఉన్నాడు పరమాత్మ, పట్టుకోవాలంటే కష్టం అనుకోవచ్చు కానీ అనుకుంటాం మనం. కానీ మన చుట్టే ఉన్నాడు, మనంతా సర్వత్రా వ్యాపించి ఉన్నాడు, ఎక్కడో లేడు ఆయన, మన మన మనలోనే ఉన్నాడు. ఇంకా చుట్టూయే కాదు, మనలోనే ఉన్నాడు అన్నమాట. మనలోనే ఉన్నటువంటి, మన చుట్టూ వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మని మనం పట్టుకోలేక పోతున్నాం. సర్వే సర్వత్రా ఉన్నాడు, అయినా మనం సాక్షాత్కరించలేకపోతున్నాం. పాపం ఇది అసలు రాముల వారి సమస్య అనమాట. అది ఆ పరమాత్మ తత్వం మనకు దగ్గర పట్టం లేదు. ఎందుకు దగ్గర పట్టం లేదు? అది దగ్గరే ఉంది. అది దగ్గర పడ్డం కాదు, మన మనస్సే దానికి దగ్గర అవటం లేదు. మన మనస్సు ఆ పరమాత్మ తత్వానికి దగ్గర అవటం లేదు. అది దగ్గర అవడం, ఇది దగ్గర అవడం, ఏది ఏదైనా అదేమో దగ్గరగానే ఉంది, నీలోనే ఉంది, ఎంతో దూరంలో లేదు. కానీ నీ మనస్సు దాన్ని పట్టుకోలేకుండా ఉంది. ఈ మనస్సు దానికి దగ్గర అవ్వలేకుండా ఉంది. ఆ తత్వం దగ్గరగా ఉంది కానీ, సర్వే సర్వత్రా ఉంది కానీ ఈ మనస్సు దాన్ని గుర్ పట్టుకోలే. పట్టుకోవడం అంటే ఏంది ఇక్కడ? గుర్తించడం అనమాట. సర్వత్రా ఉన్నది పరమాత్మ, ఏకరూపమైన పరమాత్మే నాలో ఉన్నది, ఆ తత్వమే, ఆ తత్వమే సర్వత్రా ఉన్నది అనేటువంటి ఆ తత్వాన్ని గ్రహించడమే పట్టుకోవడం అంటే, దగ్గర అవడం అంటే. ఇక్కడ దగ్గర అవడం అంటే నడిచిపోవడం అన్నది కాదు. ఎప్పుడు ఇది ఆ దాన్ని, ఆ భావాన్ని కనుక, ఆ తత్వాన్ని కనుక గ్రహించినట్లయితే పరమాత్మకు దగ్గరైనట్టే లెక్క. ఈ ప్రపంచమంతా పరమాత్మ స్వరూపంగానే అతనికి కనపడుతుంది. కాబట్టి రామా, ఒక మాట చెప్తున్నా వినయ్యా. ఇప్పుడు నీకు ఒక విషయం తెలియాలి. అసలు ఇన్ని ప్రశ్నలు నీలో వస్తున్నాయి అంటే కారణం ఏంటంటే, నీలో నాకు అర్థమవుతున్నదంటే నీకు ఒక మాట తెలియదు అని అర్థమవుతుంది. ఏంటదంటే, నేను అహం, నేను లేకపోతే అహం అనేటువంటి దా పదానికి నీకు అర్థం పూర్తిగా తెలిసినట్టుగా అనిపించడం లేదు. నీవు ఆ అహం అనేటువంటి ఆ పదానికి అర్థం పూర్తిగా తెలుసుకున్నట్లయితే అప్పుడు నీకు ఈ తత్వం అంతా కూడాను అలాగే బోధపడుతుందయ్యా. కాబట్టి నేను, నేను అంటే ఏంది? అహం, నేను లేకపోతే అహం అనే పదానికి నీకు అర్థం ఇంకా పూర్తిగా బోధపడినట్లు అనిపించడం లేదు. అది పూర్తిగా నీకు అవగాహనకు వచ్చినట్లేదు. అలా అవగాహనకు వచ్చినట్లయితే ఆ పరమార్థ జ్ఞానం నీకు బోధపడుతుంది. ఈ ఆ అహం అనేది ఏం చేస్తుందంటే ఆ పరమార్థ జ్ఞానాన్ని కప్పిపారేస్తుంది. ఆ జ్ఞానాన్ని కప్పిపారేస్తుంది అహం. ఒక మేఘం కప్పినట్లు కప్పేస్తుంది. అప్పుడు నీకు శుద్ధమైన ఆకాశం నీకు కనపడదు. ఇప్పుడు మేఘాన్ని, ఆ మేఘం ఆకాశాన్ని కప్పినప్పుడు నీకు ఆకాశం శుభ్రంగా కనపడదన్నమాట. ఎందుకు కనపడదు? మేఘం అడ్డం వచ్చింది. ఇక్కడేంది? అహం అడ్డం వచ్చి పరమాత్మని అనేటువంటి ఆకాశాన్ని చూడాలంటే, ఆ చిదాకాశాన్ని చూడాలంటే నీకు మేఘం అడ్డం వచ్చింది. ఏంటి మేఘం ఎక్కడంటే అహం, అహం.
ఇప్పుడు నువ్వు చూడాలంటే ఆ మేఘం ద్వారా చూడాలి. మేఘము అట్లా అట్లా కొంచెం శకలంగా అట్లా కొద్దిగా ఎక్కడన్నా ఆ గ్యాప్ ఇచ్చి ఉంటే ఆ గ్యాప్లోంచి చూడాలి నువ్వు ఆకాశాన్ని. ఆహా, ఇక్కడేంటంటే ఈ ఇక్కడ ఏవి ఈ మేఘాలు, వాసనలు వృత్తులు అనే మేఘాలు అంతా పరమాత్మను ఆవరించి ఉన్నాయి. వాసనలు వృత్తులు అనే మేఘాలు ఆవరించి ఉన్నాయి. ఆ ఆ మధ్యలో ఒక సందును చేసుకుని నువ్వు దో ఆ పరమాత్మ చైతన్యాన్ని చూడాలా. ఇప్పుడు మనం ఒక్కసారి కారణ శరీరం ఉంది. ఈ కారణ శరీరం ఏం చేసింది? లోపలన్న ప్రత్యేగాత్మను అలాగా కప్పివేసి ఉంది. పూర్తిగా కప్పిందా అంటే కప్పలా, ఒక్కరో గ్యాప్ ఇచ్చిందనమాట. ఆ కొంచెం జీవుల్లో ఆ కారణ శరీరం ప్రత్యేగాత్మను పూర్తిగా కప్పకుండా ఒక్కరో కొంచెం గ్యాప్ ఇచ్చింది. ఆ గ్యాప్లోంచి ఈ ప్రత్యేగాత్మ వెళ్ళి అంతఃకరణతో కలిసి జీవాత్మగా ఉంటున్నాడని మనకు తెలుసు. అర్థమైందా? ఇట్లా అది ఇక్కడ అర్థం అన్నమాట. నీవు ఆ వా మేఘాలు అనేటివి ఏంటి? ఆ మేఘాలు వాసనలు వృత్తుల మేఘాలు ఉన్నాయే, ఆ మేఘాల సందులోంచి నువ్వు ఆత్మ చైతాన్ని కొద్దిగా దర్శించవలసి ఉంటుందయ్యా. ఆ మేరకు ఆ మేరకే నువ్వు సరిపెట్టుకోవాల్సినట్టే ఉందన్నమాట. పని అవసరం ఏర్పడుతుందన్నమాట. ఆ మేఘమండలంలో కొంత సందు చేసుకున్న ఆకాశాన్ని వెట చూస్తావు. వాసనలు వృత్తులు అనే వీటి వీటి మేఘాల నుండి అలా సందు చేసుకుని నువ్వు ఆత్మని దర్శించు దర్శించాలి. దాంతో నువ్వు తృప్తి పడాలి. కాబట్టి ఆత్మ చైతన్యాన్ని నువ్వు ఎప్పుడు దర్శించగలవు అంటే అసలు ఆ కొద్ది కొద్ది ఆ స్థలంలోంచే నువ్వు చూడగలవు. అందుకే ఒక్కొక్కటి ఖండఖండమైనటువంటి జ్ఞానంలాగా నీకు మనకు అనిపిస్తుంది. ఆ ఖండమైన ఆ జ్ఞానంతోనే తృప్తి పడిపోతున్నాం మనం. అహం అనేటువంటి అర్థాన్ని అర్థాన్ని కానీ పూర్తిగా తెలుసుకుంటే ఆ పరమార్థం అనేటువంటి ఆకాశంలో పరుచుకొని నీకు కనిపిస్తున్న పరుచుకుని ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మ తత్వాన్ని నీవు చక్కగా గ్రహించగలవు. అప్పుడు నీ ఆ ఆత్మ చైతన్యాన్ని పూర్ణి పూర్ణంగా ఎప్పుడు చూస్తావంటే అహం అనేటువంటి అడ్డు తొలగాల, అహం అనేటువంటి మేఘం తొలగాల. అప్పుడు ఆ చిత్, ఆ చైతన్య జ్యోతి, ఆ వెన్నెల ప్రపంచమంతటా పరుచుకున్నటువంటి ఆ వెన్నెలని నువ్వు చక్కగా చూడగలవు. కానీ ప్రస్తుతం నీవు ఆ దాన్ని చూచే చూపుని కోల్పోయావు. ఎందుకంటే నీకు ఎలా ఉంది, నీ కళ్ళకి ఆ పొరలు కప్పి ఉంది. ఏం పొరది? అహంకారం అనేటువంటి పొర కప్పి ఉంది. గుడ్డివాడవై ఉన్నావు నువ్వు అని చెప్తూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణం.